శివుడి పంచముఖాలు ఏమిటి, వేటిని సూచిస్తాయో మీకు తెలుసా? Welcome to VedamInfiniteKiran channel. శివుడి యొక్క ముఖాలు 5. మొదటి ముఖం ఈశానం. శివుడి యొక్క ఈ ముఖం ఎల్లప్పుడూ పైకి చూస్తుంది. శివుడి యొక్క ఈ ముఖం పంచభూతాలలో అంతరిక్షం లేదా ఆకాశాన్ని సూచిస్తుంది. రెండవ ముఖం తత్పురుషం. శివుడి యొక్క ఈ ముఖం ఎల్లప్పుడూ పశ్చిమ దిశ వైపుగా చూస్తుంది. ఈ ముఖం అనేది పంచభూతాలలో గాలిని సూచిస్తుంది. మూడవ ముఖం అఘోరం. శివుడి యొక్క ఈ ముఖం ఎల్లప్పుడూ దక్షిణ దిశ వైపు చూస్తుంది. ఇది పంచభూతాలలో అగ్నిని సూచిస్తుంది. నాలుగవ ముఖం వామదేవం. శివుడి యొక్క ఈ ముఖం ఎల్లప్పుడూ ఉత్తర దిశ వైపు చూస్తుంది. ఇది పంచభూతాలలో నీటిని సూచిస్తుంది. ఐదవ ముఖం సద్యోజాతం. శివుని యొక్క ఈ ముఖం ఎల్లప్పుడూ తూర్పు దిశ వైపు చూస్తుంది. ఈ ముఖం పంచభూతాలలో భూమిని సూచిస్తుంది. కాబట్టి శివుని 5 ముఖాలైనటువంటి ఈశానం, తత్పురుషం, అఘోరం, వామదేవం మరియు సద్యోజాతం అనే 5 ముఖాలు కూడా పంచభూతాలైనటువంటి అగ్ని, నీరు, గాలి, ఆకాశం మరియు భూమిని సూచిస్తాయి. Please like and subscribe.